నాగాపురంలో ఎనభై రెండులో ముందడుగు స్కీమ్ కింద ఇందిరాగాంధీ గారు ఉన్న టైంలో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ముందడుగు స్కీమ్లో భాగంగా మరి ఆ ఇరవై మంది రైతులకి సొసైటీ, దళిత సొసైటీకి ఏర్పడి వారికి చెరువు జీట్ చేసుకోమని వారికి భూములు ఇవ్వటం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పాలన, ఆ తర్వాత కూడా వైఎస్ఆర్ వాళ్ళు వచ్చారు. నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇప్పుడు ఈ పదిహేను నెలల్లో ఇప్పుడు ఈ పదిహేను నెలల్లో ఏం జరిగింది? తప్పు పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగింది. ఇప్పుడు ఏం జరిగింది? న్యాయస్థానం ఈ తప్పు పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగింది అని చెప్పింది. సింపుల్, తప్పు అప్పుడు జరిగిందని చెప్పింది. దీనికి ఇప్పుడున్న రాజకీయ నాయకులకి, ఇప్పుడున్న పార్టీలకి, ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏమన్నా సంబంధం ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. నీకు చిత్తశుద్ధి ఉంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం ఎప్పుడెప్పుడుందో అప్పుడే అప్పుడే మీరు దీన్ని మార్పిచ్చి ఉండేవాళ్ళు, అప్పుడే చేసేవాళ్ళు. కోర్టు గడప ఎక్కక ముందే దీన్ని మార్పిచ్చో న్యాయం చేసో ఏదో రకంగా ఇరవై కుటుంబాలకి ఏం చేయాలి, అవతల వాడికి ఏం చెప్పాలి, ఆ ఎవరైతే ఆ ల్యాండ్ తనదే అని ముందుకొచ్చి కోర్టులో ఆర్డర్ తెచ్చుకున్నాడే అతన్ని పిలిపించో ఏదో చేసి ఉండాలి. ఇదేమీ చేయకుండా తప్పంతా మీ దగ్గర పెట్టుకొని ఇది రాజకీయ క్రీడగా మార్చి రెచ్చగొట్టి ఈ అవకాశం ద్వారా పది మంది తలలు పగలాలి, ఒకళ్ళిద్దరు చచ్చిపోవాలి, ఆ రకంగా రాజకీయ క్రీడగా దీన్ని మార్చాలి అనే ఒక కుట్రలో భాగంగా కుక్కతోక పట్టుకొని దాటుతాం అనుకున్నారే. ఆ రకంగా కైలే అనిల్ కుమార్ మాటలు నమ్మి మీరంతా ఎలా వస్తున్నారు ఇతర వైసీపీ నాయకులారా అని ప్రశ్నిస్తున్నా. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ రకంగా రాజకీయ వేదికగా దీన్ని ప్రయత్నం చేయరు. మీకు గొడవలు కావాలి, అల్లర్లు కావాలి, వర్గాలు లెగాలి. ఆ రకంగా దళితులు దీంట్లో ఆట బొమ్మలుగా ఉండాలి, దీంట్లో పావులుగా మారాలి, కేసులు వాళ్ళ మీద పడాలి, దాని మీద రాజకీయ లబ్ధి ఈ వైసీపీ మూకలకి కావాలి. అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మీరు మారరా? జనం చీకొట్టినా, ప్రజలు వద్దనుకున్నా మీ అధినాయకుడు జగన్ రెడ్డికి ఇప్పటికే పిచ్చి పరాకాష్ఠకి చేరింది. గురువింద గింజల నువ్వు ఒక పద్ధతిలాగా, నువ్వు ఒక పెద్ద సంస్కర్తలాగా నువ్వు వచ్చి మాట్లాడతావా? సరే వచ్చావు, నువ్వు మామూలుగా వచ్చిపోతే వచ్చిపోయావు అనుకుంటా. ఏదో నదిని కుక్క తోక పట్టుకొని నది దాటినట్టుగా నువ్వేంటయ్యా ఈ కైలే అనిల్ కుమార్ మాటలు నమ్మి వచ్చావు? కైలే అనిల్ కుమార్ సంగతి ఇంకా మీ పార్టీలో ఇక్కడ కైలే అనిల్ కుమార్ గురించి ఇక్కడ పామర్ వైసీపీ వాళ్ళు నీకు చెప్పలేదా?
వైసీపీ కార్యకర్తలు, నాయకులు వైసీపీ కార్యాలయం గోడను పట్టుకుంటే కైలే అనిల్ కుమార్ ఎట్లాంటి వాడో చెప్పేస్తారే. అవి తెలుసుకోకుండా నువ్వేంటి బాబు కైలే అనిల్ కుమార్ మాట నమ్మి నీ కూడా పాపం ఆ చక్రవర్తి ఏం చేశాడు, ఇంకెవరెవరో తీసుకొచ్చావు, పాపం వీళ్ళందరినీ బకరాల్లాగా ఎందుకు తీసుకొచ్చారు? మీరు నిజంగా తప్పు చేస్తున్నారు. ఎందుకనంటే మీ కైలే అనిల్ కుమార్ ఇటీవలే ఆ వీడియోలో ఆయన అనే మాట ఏమిటంటే, ఆ ఆడియోలో నా దగ్గర ఉన్న ఆడియో కావాలంటే నీకు స్పెషల్గా పంపించమంటే పంపిస్తా, జగన్ రెడ్డి బొమ్మ లేకుండా కైలే అనిల్ కుమార్ ఒంటరిగా పోటీ చేస్తే గెలిచేవాడంట. వీడియో సాక్షిగా అదే బయటపడింది. అతను నమ్మి మీరు వచ్చి ఇక్కడ రాజకీయం మాట్లాడుతున్నారు. ఆయన అలాగే ఉన్నాడు, అదే తోవలో మీరున్నారు. జగన్మోహన్ రెడ్డి ఫోటోనే వద్దనుకున్న వ్యక్తి కైలే అనిలు. మరి అతను నమ్మి మీరంతా కూడా మీరంతా కూడా ఏ రకంగా వచ్చి అతని మాటలు నమ్మి మీరు ఈ పెదపారిపూళ్ళు అడుగుపెట్టారని నేను ప్రశ్నిస్తాను. అందుకనే పేర్ని నాని, ముందు నీ బియ్యం అరుగుద్దో లేదో చూసుకో. న్యాయం చేయమని అడిగినందుకు బీసీ వర్గాలకి న్యాయం చేయండి, ఈ రకంగా దాడి చేయటం ఏంటని ఒక రజక సోదరుడిని దాడి చేస్తే, మరి పేర్ని నాని మొన్న వచ్చి మాట్లాడుతున్నాడు, పోలీసు వారు ఏదో ఎవరో గంజాయి తిని తప్పదాగి ఒక తప్పు చేస్తే పోలీసు వారు వారిని తగిన చర్య తీసుకున్నారు వారిపైన. దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం. కొండవీటి శ్రీనివాసరావు ఒక బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కొండవీటి శ్రీనివాసరావు. మరి ఆ శ్రీనివాసరావు గారు ఆయనకి అప్పటికే బైపాస్ చేయించుకున్న పేషెంట్. ఆయన్ని మిల్లులోకి లాక్కుపోయి లైట్లు ఆపేసి బెదిరించి అదరగొడితే ఆయన గుండాకి చచ్చిపోయాడు. ఆయన ముగ్గురు కూతుర్లు రోడ్డు మీద పడి రోధిస్తుంటే వారికి న్యాయం చేయమని నేను పోయి కూర్చున్నాను నాలుగు గంటలు. ఆ ఒక్క కేసే ఆ ఒక్క కేసు మీదే పన్నెండు సార్లు కోర్టు మెట్లు ఎక్కా. వ్యక్తికి న్యాయం చేయమని అడిగినందుకు ఆ కూతుర్ల తరఫున నేను నిలబడితే ఆ ఒక్క కేసు మీదే పన్నెండు సార్లు కోర్టు మెట్లు ఎక్కా. నిరాహార దీక్ష చేసి కేసు పెట్టించుకున్నా. ఈశ్వరరావు తలబగల కొడితే పది స్టేషన్లు తిప్పి నా మీద కేసు కట్టారు. పన్నెండు కేసులు రెండున్నర సంవత్సరాల్లో పామరు ఇన్ఛార్జిగా ఉన్న నేను పన్నెండు కేసులు అక్రమ కేసులు నాపై పెట్టారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా తొమ్మిది సార్లు కోర్టు మెట్లు ఎక్కా. జడ్జి గారు సానుకూలంగా స్పందించారు, అన్ని కేసులు కొట్టేశారు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం నడపటం అంటే. మీరు వచ్చి అంబేద్కర్ గారి గురించి అంబేద్కర్ వారసులని మాట్లాడద్దు. అంబేద్కర్ గారి ఆత్మ ఘోషిస్తుంది మీరు అలా మాట్లాడితే. పన్నెండు గంటలకి ఒక వైసీపీ నేత తలుపు కొట్టి ఆ భర్తను బయటికి లాగి తను లోపలికి వెళ్తానని మాట్లాడితే ఆ రోజు ఏమైపోయారు ఈ కైలే అనిల్ కుమార్ ఈ పేరు నాని మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. భార్యాభర్తలు ఇంట్లో కాపురం చేసుకుంటుంటే తప్పదాగి ఒక వైసీపీ ఎంపీటీసీ వచ్చి తలుపు కొట్టి నీ భార్య నువ్వు బయటికి రా నేను లోపలికి వెళ్తా అని మాట్లాడితే ఆ రోజు ఆ రోజు కేసు కట్టడానికి కూడా పోలీసుల్ని నువ్వు ఫ్రీగా వదల్లా. మీరా దళితుల గురించి మాట్లాడేది?